నమస్కారం. నీళ్లు, నిధులు, నియామకాలతో తెలంగాణ ఏర్పరచుకున్నాం. తెలంగాణ ఏర్పాటు కోసం ఎప్పుడు మర్చి మర్చిపోలేని త్యాగం శ్రీకాంతాచారిది. శ్రీకాంతాచారి అగ్గిపెట్టె మర్చిపోలేదు, పెట్రోల్ మర్చిపోలేదు, మరి మీద పోసుకుని మర్చిపోలేదు, కాళ్ళ పెట్టుకుని మర్చిపోలేదు. నన్ను కాపాడమని అడగకుండా జై తెలంగాణ నినాదాలు ఇచ్చుకుంటా తెలంగాణ కోసం అసలు బాసి ఈరోజు తెలంగాణ కోసం ఆయన ఎప్పుడు గుర్తుండిపోయారు, ఆయన త్యాగం చేశాడు. దాని తర్వాత అసలు ఇటువంటి అవసరం లేదనుకున్నాం. ఇక త్యాగాలు అవసరం లేదు, ఎవరు ఆత్మహత్యలు చేసుకునే అవసరం లేదు. మన తెలంగాణ మనకు వచ్చింది, మన స్వయం పాలన మనకు వచ్చింది, మన అధికారం మనకు వచ్చింది, ఇక కొట్లాడే అవసరం లేదని అనుకున్నాం. కానీ పది సంవత్సరాలు మనం ఎట్లా గడిచినాం అనేది అందరికీ తెలుసు. సరే, ఒకడు పోయిండు, ఈరోజు ఇంకొకడు మోపాయిండు. బాప్ గయా బేటా బేటా ఆయా అన్నట్టు తిరిగా ఈరోజు ఇంకొకడు మోపాయిండు. మాకు పోయినసారే చాలామంది విద్యార్థులు దాదాపు అరవైకి పైగా మూడు వందల చిల్లర పైగా ఆత్మహత్యలు జరిగినాయి. మరి ఈసారి కూడా ఆల్రెడీ ఇద్దరు చనిపోయిండ్రు. ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయండి మాకు, మా పరీక్ష పోస్ట్ పోన్ చేయండి అని చెప్పేసి సంగీత ఇంకో అమ్మాయి ఇద్దరు చనిపోయిండ్రు. ఇవాళ పరిస్థితి ఏంటనంటే దాదాపు పదిహేను రోజులుగా తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా మరి మాకు గ్రూప్ వన్లో వన్ is to hundred చేయాలని, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలని, గురుకులం పోస్టులు పంతొమ్మిది వేల ఇరవై ఇరవై రెండు వందల పోస్టులు మొత్తం నింపాలని, అంతేకాకుండా మరి వీటిని dsc ఎగ్జామ్స్ కానీ గ్రూప్ టూ గ్రూప్ త్రీ కానీ నవంబర్ కానీ డిసెంబర్ కానీ మాకు కొంచెం సమయం ఇవ్వాలని చెప్పి, మరి కానిస్టేబుల్ ఎవరైతే పోస్టింగ్ ఇవ్వలేదో వాళ్ళకు నూట అరవై ఎనిమిది వాళ్ళకు కూడా ఇవ్వాలని, మరి tet నార్మలైజేషన్ చేయాలని, మెగా డిఎస్ కండక్షన్ చేయాలని అనేక రోజులుగా దీక్షలు చేస్తూ ఉంటే, కుట్రాలు చేస్తూ ఉంటే, అడుగుతూ ఉంటే ఈరోజు చిలికి చిలికి గాలి పోయినట్టుగా మరి ఐదు రోజుల క్రితం తమ్ముడు మోతీలాల్ నాయక్ మరి ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ కాడ మరి దీక్ష ప్రారంభించిండు. మరి ఆయన ప్రారంభించడం లేదో రెండు నిమిషాల పోలీసులు ఏది సమైక్య ఆంధ్ర కంటే ఎక్కువగా, గత నియంత ప్రభుత్వం కంటే ఎక్కువగా వచ్చి గద్దను కొట్టుకపోయినా కొట్టుకపోయి ఓయూ పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. నేను కానీ పృథ్వీ అన్న, జనార్దన్, ఇంద్రనాయక్ మన తమ్ముళ్ళు అందరం కలిసి అక్కడ పోయినాం. మేము మాట్లాడినాం, ప్రభుత్వం అరే దీక్ష చేస్తుంది కదా, ఆరు నెలలు అయింది మేము వచ్చి, మేము ఈ ఈ ఆరు నెలల లోపే ఇంత వ్యతిరేకత పెరగకుండా మేము చూసుకోవాలి అనే ఒక బుద్ధి జ్ఞానం ఈ ముఖ్యమంత్రి అనేటువంటి ఉంటుంది అని చెప్పి నేను అనుకున్నా. కానీ బుద్ధి జ్ఞానం లేదు. నేను బర్రె కంటే హీనం, నేను నా మీద దున్నపోతు మీద నీళ్లు పోసినట్టే నా మీద అన్న తీరుగా ఈరోజు ముఖ్యమంత్రి వ్యవహరిస్తా ఉండు. ఐదు రోజులు తెలంగాణ ఏర్పడిన తర్వాత, అధికారంకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉన్న తర్వాత ఈరోజు ఐదు రోజులుగా నిరాహార దీక్ష చేస్తుంటే ఒక దిక్కు. మరి ఇప్పుడే మాకు సమాచారం తెలిసి ఇక్కడ హుటాహుటిన వచ్చి రావడం జరిగింది. అబ్బాయి పల్స్ పడిపోయింది.
మరి శరీరం మనకి క్షీణిస్తూ ఉంది. ఐదు రోజులకి వెళ్ళి పచ్చి మంచినీళ్ళు కూడా దీక్ష చేసారు. దొంగ దీక్ష కాదు, మీరు చేసినట్టు దొంగ దీక్షలు అన్నాలు తిని మూడు రోజులు కూర్చున్నట్టు కాదు ఇది. ఒరిజినల్గా నేను సావో బతుకో, పోయిన వాళ్ళను అన్నా నేను ఇంకెన్ని రోజులు బతుకుతా అని అడుగుతున్నాడు. నేను ఇంకా ఎన్ని రోజులు బతుకుతా అని అడుగుతున్నాడు. ఇంకా అడుగుతున్నది ఏంటంటే ఇక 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 పోరాటాలు ఇక్కడికన్నా ఆగాలనా, ఇక్కడికైనా మన సమస్యలు తీరాలనా, అందుకని ఒక్కనే కూర్చున్నా అన్నాను అన్నాడు. నేను సీరియస్గా కూర్చుంటా, నాతో నువ్వు చెప్తే నేను ఒకటో రోజు రెండు రోజులు లేస్తానేమో అనుకున్నా. కానీ మరొక ఉద్యమకారు తెగిస్తే ఎట్లుంటుంది అనేది ఈరోజు మోతీలాల్ నాయక్ చూపెడుతుండు. తెగబడితే ఎట్లుంటుంది అని చెప్పి చూపెడుతుండు ఈరోజు. ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్న విద్యార్థులు, నిరుద్యోగులందరూ కూడా మరి ప్రభుత్వం స్పందిస్తుందేమో, ఆరు నెలలైంది కదా అధికారం వచ్చి, మేము మా మీద వ్యతిరేకత రాకుంటే లేదో చూసుకుంటామేమో అని చెప్పి అందరు అనుకున్నారు. కానీ ఈరోజు ఒక లఫంగి ముఖ్యమంత్రి, ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి గారు వచ్చిందని చెప్పి ఈరోజు నిరుద్యోగులకు అందరికీ అర్థమవుతా ఉంది. ఈరోజు విద్యాశాఖ మంత్రి నేనే అంటాడు, హోంమంత్రి నేనే అంటాడు, పశు సంవర్ధక శాఖ మంత్రి నేనే అంటాడు, సోషల్ వెల్ఫేర్ మంత్రి నేనే అంటాడు. ఎక్కడ పరిపాలన రాదు, ఏడ చేయరు, ఎక్కడ రివ్యూ మీటింగ్లు చేయడు, ఎన్ని ఖాళీలు ఉన్నాయో తెలియదు, అవి ఎన్ని ఎట్లా నింపాలో తెలియదు, ఎగ్జామ్ ఎట్లా పెట్టాలో తెలియదు, టీఎస్పీఎస్సీ చైర్మన్ టీజీపీఎస్సీ చైర్మన్కి ఎట్లా పెట్టాలో తెలియదు. టీఎస్ టీఎస్ ఉంటేనంటే అవమానం కూడా తెలంగాణకు, టీజీ చేసిండు. అరే బాబు, అది అవమానం కాదు, నిరుద్యోగులు పెరుగుడు అవమానం. ఈ తెలంగాణ నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటే అవమానం. ఈరోజు నిరుద్యోగులు నిరాహార దీక్ష చేసుకుంటే సీరియస్గా ఉంటే అది అవమానం రావులేగా. అవమానం దాన్ని అంటారు రా, అవమానం దేన్ని దేన్ని అంటారు మమ్మల్ని అడుగు, మేము చెప్తాం. ఈరోజు ఈరోజు తమాషా చేస్తా ఉంటాడు కాముగా ఉంటా ఉంటే పదకొండు ఐదు పదకొండు సంవత్సరాల తెలంగాణ వచ్చి ఇవాళ కూడా అదే కొనసాగుతూ ఉంది. నీళ్లు నిధుల కోసం మా పోరాటం మొదలైంది ఆ రోజు తెలంగాణ కోసం. తెలంగాణ వచ్చింది కానీ మా పోరాటం ఆగలేదు. మా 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 చెరువులలో నీళ్లు రా రాలేదు, మాకు నౌకర్లు రాలేదు, మాకు నిధులు కూడా మా దగ్గరికి రానేలేదు. ఐదు లక్షల డెబ్బై ఎకరాలు అప్పైనాయి కానీ ఏడ కూడా రాలేదు. ఈరోజు మేము ఒక సీరియస్ వార్నింగ్ ఇస్తున్నాం ప్రభుత్వానికి. అల్టిమేటం ఇయనికి వచ్చినాం ఈరోజు. అల్టిమేట్ ఇయనికి వచ్చిన మీకు కళ్ళు తెరుస్తాయేమో, కళ్ళు ఉన్నాయి, చెవులు ఉన్నాయి, వినబడతాయేమో, చూస్తారేమో, మాట్లాడతలేమో అని చెప్పి రోజు మీకు అవకాశం ఇచ్చిన రేవంత్ రెడ్డి ఖబర్దార్ చెప్తున్నా. మోతీలాల్ నెహ్రూ, మోతీలాల్ నాయక్ ఏమన్నా అయితే ఖబర్దార్ అని చెప్తున్నా. మోతీలాల్ నాయక్ కనీసం ఆయన పల్స్ డౌన్ అయినా శరీరంలో ఏమైనా మార్పు వచ్చినా ఆల్రెడీ స్టార్ట్ అయింది. దీని మీద పెద్ద ఎత్తున మీరు నీవు నీ ప్రభుత్వం చెప్పే అవస అవకాశం ముందున్నది. ఈరోజు ఊకునే రోజులు పోయినాయి. పది సంవత్సరాలు ఓపిక పెట్టినాం. ఈరోజు ఓపిక బట్టి పది సంవత్సరాలు ఎందుకు కొట్టాలని చెప్పేసి అధికారం మార్చి నీకు ఇచ్చినాం. నువ్వేం కొట్లాడితే నువ్వు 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 మీ మీ నాయకులందరూ కొట్లాడితే ప్రభుత్వం రాలే. ఈరోజు మీరు కాళేశ్వరం మీదకి వచ్చిండ్రా, మిషన్ భగీరథ మీదకి వచ్చి కొట్లాడినా, ధరణి మీద కొట్లాడినా, last T S P S question paper leak అయినా కానీ ఒక బందీ అని మొఖాలు మీరు, ఒక బందీ అలే తూ మీ బతుకు మీరు మనుషులా మీరు?
ఈరోజు మీతో చేతనైతే ఆరు నెలలైంది ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చారు, ఒక రెండు వేల పోస్టులను పెంచరాబాయ్ అంటే మీరు పెంచారు. పురాణ ముప్పై లక్షల మంది చదువుకుంటే చదువుకుంటా ఉన్నారు. ఒక్కొక్క రూమ్కు పది పది మంది, ఐదు రూపాయల అన్నం తినుకుంటా, రామకృష్ణ మఠంలో ఫ్రీగా అన్నం పెడతారంటే అక్కడ అన్నం తినుకుంటా, ఒక్కొక్క రూమ్కు పది పది మంది వండుకుంటా, ఊబర్లు ఓలాలు నడుపుకుంటా, జొమాటోలు నడుపుకుంటా ఈరోజు పిల్లలు చదువుకుంటా ఉంటే నువ్వు పోస్టు పెంచకుండా, ఈరోజు వాళ్ళ సమయం ఇవ్వకుండా ఇష్టానుసారంగా ఒక తుగ్లక్ గాని లెక్క, ఒక ఔలగాని లెక్క, ఒక మెంటల్ గాని లెక్క, ఒక మెంటల్ రిటార్డ్ గాని లెక్క ఈరోజు నువ్వు వ్యవహరిస్తా ఉన్నావు. తెగేదాకా గుంజద్దని చెప్పినాం, మంచిగా ఉన్నాం. ఈరోజు చిలికి చిలికి గాలివాన అయిపోయింది, తెగే పరిస్థితి వచ్చింది. రేపు మేము రేపు మేము టిఎస్పిఎస్ కార్యాలయాన్ని ముట్టడిస్తున్నాం. రేపు మేము కమిషనరేట్ ఎడ్యుకేషన్ ముట్టడిస్తున్నాం డిఎస్సి పెంచాలని. తెలంగాణలో ఉన్న నిరుద్యోగులంతా మరి మరి మరిదశ ఉద్యమానికి మనం తెరలేపాల్సిన అవసరం ఉంది. మరిదశ ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నది రేపు. ఈరోజు ఇంకో శ్రీకాంతాచారి మోతీ మోతీ నాయక్ ఇంకో శ్రీకాంతాచారి కానికి వీలు లేదు, ఇంకో మరణం కావద్దు తెలంగాణలో. కాబట్టి ఇవాళకి పది ఐదు రోజులు అయిపోయింది. ఐదు ఐదు రోజులు తెల్లారితే ఆరో రోజు. ఇవాళ దాకా మెయిన్ మీడియా ఏం బీక్తుంది? మెయిన్ మీడియా ఎందుకు రాస్తలేరు? మెయిన్ మీడియా ఒక్క ఛానల్ కూడా ఎందుకు చూపెడతలేరు? ఇదే వేరే వాళ్ళు అయితే గంటలు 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 చూపెట్టిర్రు. మూడు రోజుల్లో పరిష్కారాలు అయిపోయినాయి అనేక మంది. కానీ ఈరోజు నిరుద్యోగ సమస్య ఎందుకు పరిష్కరిస్తలేరు? ఇంటింటి ఊరు ఊరికి పోయి కాళ్ళు మొక్కి వాళ్ళు ఓట్లు వేయించారు. జనార్దన్ వాళ్ళు ఓట్లు ఒప్పించి బస్సులు వేసుకొని పోయారు. కనబడతా లేరా మీకు? అవలేగా కనబడతా మనుషులా గాడిదలారా మీరు? వీళ్ళందరూ బస్సులలో పోలే వీళ్ళు జనార్దన్ వాళ్ళు. ఓ నిమిషం జనార్దన్ సో సోదరులు తను లోపల పోయొచ్చి లోపల పరిస్థితి చెప్తాడు.
అబ్బాయి క్రియాటిన్ లెవెల్స్ అనేవి ఎఫెక్ట్ అయిపోయిన ఐదు రోజులు అయినాయి కాబట్టి పల్స్ రేట్ కూడా ఎఫెక్ట్ అయిపోయింది. అబ్బాయి ఏ క్షణంలో చనిపోతాడో తెలియనటువంటి పరిస్థితి వచ్చింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈడ మేము పెద్ద గుంపుగా వచ్చినాము. మరి గుంపు వచ్చింది కాబట్టి గుంపు వచ్చింది కానీ గుంపుకు కావాల్సిన గుంపు మేస్త్రి ఎందుకు రాలేదని మేము అడుగుతున్నాం. గుంపుకు గుంపు మేస్త్రి ఉండాలి కదా, మరి గుంపు మేస్త్రి లేనప్పుడు ఈ గుంపు ఎందుకుంది అని మిమ్మల్ని అడుగుతున్నాం. ఖచ్చితంగా బరాబర్గా అడుగుతున్నాం. నిన్న మధ్య ఇవాళ వి సిక్స్లో ఒకటే చేస్తున్నారు. ఆగస్టు ప్రకారమే ఇచ్చిన షెడ్యూల్ ప్రకారమే ఆగస్టులోనే ఎగ్జామ్ అని వి సిక్స్ టీవీ ఛానల్లో చెప్తున్నారు. అది చెప్పగానే మేము ఇంతసేపు ఎక్కడున్నామా అంటే మా ఇది మాజీ డిప్యూటీ సీఎం ఆయన దగ్గరికి పోయినాం, ఆరోగ్య శాఖ మంత్రి దగ్గర పోయి అన్నీ చెప్తే ఆయన విన్నాడు. ఆయన విన్నా కానీ మాకు గుండెలు అలసిపోయినాయి, అవిసిపోయినాయి. ఆ వార్త వినగానే ఇమ్మీడియట్గా మేమందరం ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ సార్ వస్తున్నాడు అనగానే మిత్రులందరినీ ఒక వెయ్యి మందిని పోగేసుకొని ఇక్కడికి వచ్చి సంఘీభావం తెలిపినాం. రేవంత్ రెడ్డి గారు ఆ మాట వినగానే మేము నీ సోషల్ మీడియాలో ఉంటాడుగా ఒక ఆయన చిలక పలుకులు పలుకుతాడు. ఆయనకు ఫోన్ చేస్తే ఏమంటాడు తెలుసా? ఎంతమంది చేస్తుర్రా? ముగ్గురు నలుగురు చేస్తున్నారు.
ఏడెనిమిది మంది కన్నా ఎక్కువ లేరు, ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయాలా? ఏం చేస్తారు మీరు? స్లాట్లు లేవు, ఎగ్జామ్ బరాబర్ చేస్తారు. శ్రీధర్ బాబుతో మేమే ఫోన్ చేయించినాం, మీ శ్రీధర్ బాబుతో మేమే ప్రెస్ మీట్ చెప్పి పెట్టించినాం. ఏం చేస్తారో చేసుకోరని మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా మేము పెడతాం అంటున్నారు. ఇదేనా మీకు అలసు? నిరుద్యోగులు అంటే ఇదేనా మీకు? నిరుద్యోగుల పట్ల ఉండేటటువంటి చిత్తశుద్ధి ఇదేనా? ఖచ్చితంగా మేము చెప్తున్నాం బరాబర్.
పది నిమిషాలైంది.
రేపు కనుక మోతిలాల్ నాయక్ గారికి అతని కాడికి వచ్చి కనుక మీరు పరామర్శించలేదో Congress నాయకులారా, రేపు మీ ఇండ్లు ముట్టడించే రోజులు వస్తాయి. మీ Congress అనేటోళ్ళ ఏ నాయకుడైతే మీ Congress అని ఖద్దరు బట్టలు వేసుకొని ఉంటారో మీ Congress వాళ్ళ ప్రతి ఒక్కరి ఇల్లు ముట్టడిస్తాం.
టిఎస్పీ టీజీపీఎస్ ఆఫీస్ కాడ
ఖబర్దార్ Congress నాయకులారా, ఖబర్దార్ ఖబర్దార్ మీకు చెప్తున్నాం. ఆ రోజు మేము ఎలాంటి నినాదాలు ఇచ్చినాం? పోవాలి, రేపు రావుల పాలన పోవాలి, ఉద్యోగాలు రావాలన్నాం. మరి ఏదొచ్చిందా? ఇలా రెడ్ల పాలన వచ్చింది, ఏమొచ్చినాయి? మేము రెడ్లకు వ్యతిరేకం కాదు. ఆ రోజు నువ్వే అన్నావు కదా, ఈ రోజు నువ్వు అన్న మాటలు అన్నీ తలుచుకుంటుంటే మాకు మెంటలు ఎక్కుతున్నాయి. ఒక్కటే చెప్తున్నాం Congress వాళ్ళకు, ఏకవాక్యంతో చెప్తున్నాం, రేపు గనక Congress డెలిగేషన్ గాంధీ హాస్పిటల్కి రాకపోతే మాత్రం ఉద్యమం ఉధృతమవుతుంది. మా ఉద్యమంలో Congress అనేది మాడి మసి అయిపోతుందని గాంధీ హాస్పిటల్ వేదికగా హెచ్చరికను జారీ చేస్తున్నాం.
ముట్టడిస్తాం. రేపు రేపు నిరుద్యోగులందరూ కూడా రేపు నిరుద్యోగులందరూ కూడా లై తెలంగాణలో ఉన్న లైబ్రరీలు ఎక్కడికక్కడ మనోని ఆరోగ్యం, మా మోతిలాల్ ఆరోగ్యం బాగుపడాలని వెంటనే ప్రభుత్వం స్పందించాలని, నీ కోసం నా కోసం కాదు అందరి కోసం ఈరోజు తెలంగాణ నిరుద్యోగులు అందరి కోసం ఆయన దీక్ష చేస్తా ఉండు. మళ్ళీ ఈ పరిస్థితి రావద్దని దీక్ష చేస్తూ ఉండు. కాబట్టి రేపు పొద్దుగాల పన్నెండు గంటల లోపు ఒకవేళ Congress పార్టీ అధికారంలో Congress పార్టీ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒక క్లియర్ క్లియర్ దీన్ని మెసేజ్ రాకుంటే, ఒక క్లియర్ వాగ్దానం రాకుంటే ఖచ్చితంగా రేపు మధ్యాహ్నం తర్వాత టీఎస్పీఎస్సీ ముందు మా ధర్నా ఉంటుంది, దాన్ని ముట్టడిస్తాం. ఖచ్చితంగా రేపు కమిషనర్ ఎడ్యుకేషన్ ఆఫీస్ కాడ ఖచ్చితంగా ముట్టడిస్తాం. తెలంగాణ విద్యార్థుల మరిదశ ఉద్యమాన్ని కూడా మీరందరూ కూడా సన్నద్ధం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.
జై.
జై తెలంగాణ.